ఎదుర్కొనే శక్తి అల్లా ఒక దువాలో పెట్టాడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, దువా మీపై వచ్చినటువంటి బల అంటే కష్టము, రాబోయే కష్టము, వచ్చిన కష్టము రెండింటితో కూడా అది పోరాడుతుంది అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. రెండింటితో పోరాడుతుందన్నారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఆ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒకసారి ఫజర్ నమాజ్ చదువుకొని ఇంట్లోకి వెళ్ళారు. వెళ్తే తన ప్రియ కుమార్తె ఫాతిమా రజియల్లాహు తఆలా వారు ఫజర్ చదువుకొని విశ్రమిస్తున్నారు, నిద్రపోతున్నారు. తన కాలితో ఆమె కాలును తట్టారు ప్రవక్త గారు. అంటున్నారు, ఫాతిమా లే, ఈ సమయంలో అల్లా తబారక్ వ తఆలా ఉపాధిని పంచుతాడు, లేచి అల్లాను ప్రార్థించమన్నారు. మన తక్దీర్లో ఎంత ఉపాధి ఉందో అల్లా రాసేశాడు కదా, మళ్ళీ ఇప్పుడు ప్రార్థించి ఏం లాభం అంటే, మన ఈ రోజు ఒక వ్యక్తికి ఏదైనా నష్టం జరగాలి అని అల్లా రాసి ఉన్నా కూడా, ఒకవేళ ఆ దాసుడు అల్లాతో ప్రార్థన చేసుకుంటే, ఓ అల్లా నన్ను రక్షించు అని దువా చేసుకుంటే, ఎన్నో దువాలు ఉన్నాయి, వాటిలో ఒక దువా చేసుకున్నాడు అనుకోండి, అల్లా ఆ దువా వల్ల అతన్ని ఆ కష్టం నుండి రక్షించేస్తాడు.